ధనురాశి వారికి డిసెంబర్ నెల గృహ సంబంధమైనటువంటి విషయాలలో కొద్దిగా సమస్యలు, చిక్కులు రావడానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. అంటే ఇంట్లో సఖ్యతాభావం లోపించడానికి ఆస్కారం ఉంది. వైఫ్ నైఫ్ కాకుండా చూసుకోవాలి ఈ రాశివారు పురుషులు. అలాగే స్త్రీలు హస్బెండ్ నైఫ్ కాకుండా చూసుకోవాలి. అంటే మానవత్వ ధోరణితో ఏదీ శాశ్వతం కాదు, ఇదంతా మాయ కదా అనే మనోభావన వస్తే మౌనమే అంగీకార సూచకంగా ఉంటుంది. మౌనాన్ని మించినటువంటి వ్రతం మరొకటి లేదు. కాబట్టి ఈ రాశివారు ఆవేశానికి గురి కాకుండా ఎవరైనా గట్టిగా మాట్లాడినప్పుడు ఆ ప్రదేశాన్ని నుంచి మౌనంగా వెళ్ళిపోవటం చాలా మంచిది. అప్రయత్న ధన వ్యయం అవటానికి ఆస్కారం ఉంది. ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా అన్న సూత్రం వీళ్ళు గుర్తిరగటం చాలా మంచిది. ఎందుచేతనంటే మీ అబ్బాయికి ఉద్యోగం మేము కన్సల్టెన్సీ ద్వారా ఇప్పిస్తామని చెప్పేసి ఒక 2 లక్షలు తీసుకొని మోసం చేసే వాళ్ళ సంఖ్య అత్యధికంగా ఉంటుంది. ఈ రాశివారు దానికి గురి కాకుండా జాగ్రత్త పడాలి. ఉద్యోగం అనేటువంటిది పురుష లక్షణమే అయినప్పటికీ అదృష్టాదృష్టాన్ని బట్టి వారి యొక్క జాతకరీత్యా వస్తుంది. కాబట్టి ఉద్యోగం లేదని దిగులు చెందక స్వయం కృషితో ముందడుగు వేసి విజయాన్ని సాధించే మార్గాలు అన్వేషించటం చాలా మంచిది. Life is a challenge, face it అనేటువంటి ఉద్దేశంతో ముందడుగు వేయాలి ఈ ధనురాశి వాళ్ళు. బంధుమిత్ర ద్వేషం కూడా పెరుగుతుంది. ఎందుచేతనంటే బంధువుల దగ్గరికి వెళ్ళి డబ్బులు అడగంగానే వీడెందుకు వచ్చాడురా దేవుడా అని వాళ్ళు తప్పించుకోవడానికి ఆస్కారం ఉండి ద్వేషంగా మాట్లాడతారు. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి వాళ్ళు ఉద్యోగం చేసి సంపాదించాలి అని చెప్పేసి అనుకోవడం కూడాను చాలా తప్పండి. స్వయం కృషితో వారి వారి తెలివితేటలతో ముందడుగు వేసి విజయాన్ని సాధించడానికి మానవుడు ప్రయత్నం చేస్తే ఈ దేశంలో అనుక్షణం శాంతి ఉంటుంది. అశాంతి అనేది ఏంటిది ఉండనే ఉండదు అనేటువంటి ఉద్దేశాన్ని గుర్తెరగండి. అలాగే ఆర్థిక లోపాల చేత కార్యాలన్నీ కూడాను స్తంభింపజేసుకోవడానికి ఆస్కారం ఉంది. అభివృద్ధికి అవరోధాలు ఏర్పడుతున్నాయి. కాబట్టి రుణ సేకరణ అనేటువంటిది ఈ రాశివారు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ధనురాశి వాళ్ళు రుణగ్రస్త విమోచనం కోసం ఆర్థికపరమైన చిక్కుల నుంచి బయటపడటానికి శ్రీం మహాలక్ష్మి దేవతాయ నమః అనే మంత్రాన్ని చదువుకోవాలి. అంతేకాకుండా శ్రీం హ్రీం నమః అనేటువంటి మంత్రాన్ని చక్కగా అనుష్ఠానం చేయాలి. వీలైతే శివచండీ ప్రదక్షిణం సాయం సంధ్యా సమయంలో చేయటం వల్ల కొంత ఊరటను సాధించుకోవటానికి ధనురాశి వారికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఎక్కువగా గులాబీ రంగు దుస్తులు ధరించాలి. వీళ్ళ మంత్రం మాత్రం శ్రీం హ్రీం నమః అనే మంత్రాన్ని అధ్యయనం చెయ్యాలి.